Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇచ్చినటువంటి హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు విధి విధానాలను మనకి చర్చించడం అయితే జరిగింది. అంటే మనకి ఎంతమంది కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఇక ఎవరికెవరికి పెన్షన్ల పథకం నుంచి పూర్తిగానైతే రద్దు చేయాలి. మొత్తం 47 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరికి కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి లబ్ధి చేకూర్చే విధంగా మనకి అధికారులతో మీటింగ్ అనేది చర్చించడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇటు మనకి మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు కూడా ప్రతి నెల 2500 రూపాయలు పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినట్టుగానే వారికి కూడా ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయాలని సిద్ధమైతే చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ మహాలక్ష్మి అనే పథకం కింద 2500 రూపాయలు, ఈ కొత్త పెన్షన్ల పథకం కింద 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు. ఇక మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి జూలై నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ జూలై నెల పెన్షన్లు ఇప్పటివరకు ఎవరికైతే వారి ఖాతాలలో 2016 రూపాయలు కానీ 4016 రూపాయల పెన్షన్ డబ్బులు కానీ ఇప్పటివరకు ఎవరి ఖాతాలలోనైనా జమ కాకపోతే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని దాదాపు 7 నిమిషాల వీడియో అనేది ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడడం ద్వారా ఈ వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు ఎప్పటి నుంచి పంపిణీ అయ్యనున్నారు, అంతేకాకుండా ఇటు మనకి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ అన్నారు, జూలై నెల పెన్షన్లు రాని వారికి ఎప్పుడు మళ్ళీ ఆ జూలై నెల పెన్షన్లు వారి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతుల ఖాతాలలో మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు, అదేవిధంగా మనకి ఏదైతే పంట నష్టం జరిగిందో వారికి నష్టపరిహారం కింద నిధులు జమ కావాలంటే మీ ఖాతాలలో ఏం చేయాలో కూడా ఈ పూర్తి అప్డేట్ వివరాలు 4 అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే పూర్తి సమాచారం అనేది మీకు అర్థమవుతుంది, ఏంటి పరిస్థితి అనేది మీకైతే తెలుస్తుంది. ఈ రెండు కొత్త పథకాలు ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయో మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక దానికోసం మీరైతే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి, తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని ప్రెస్ చేసి, అంటే హైప్ అనే బటన్ని లైక్, కామెంట్, షేర్ పక్కకైతే ఉంటుంది హైప్ బటను, ఆ బటన్ని మీరైతే ప్రెస్ చేసి పాయింట్స్ అనేది ఈ వీడియోనికి హైప్ అనేది మీరు చేయడం ద్వారా మీలాంటి లబ్ధిదారులకి, అంటే మీలాంటి తెలియని వారికి ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం వారు కూడా ఎంతో కొంత తెలుసుకుంటారు కాబట్టి మీకైతే గుర్తు చేస్తున్నాను మరలా ఒకసారి. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. So let's start the video. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇక మొన్నటి వరకు మనకైతే కొత్త పెన్షన్లను ఇక పంపిణీ చేస్తామని 2025లో కొత్త సంవత్సరం కానుకగా మనకి కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక చూస్తుండగానే దాదాపు ఈ 2025లో 8 నెలలు అనేది పూర్తి కావడం అయితే జరిగింది. మళ్ళీ మనం 9వ నెలలో అడుగు పెట్టడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఆ పెన్షన్లను, కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని చెప్పి ఈ 2025లో మనకి ఇంకా 3 నెలలు అయితే 2026 కూడా సంవత్సరం అనేది రాబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ ఇచ్చి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని 3 సంవత్సరాలు అయితే కాబోతుంది. సో ఇక ఇప్పటి వరకు ఎటువంటి దీనిపైన పరిస్థితులపైన మాట్లాడలేదు. ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇస్తారని తెలుపలేదు. ఇక దీనిపైనే మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో భారీ అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం మనకి అక్టోబర్లో చివరి వారం నుంచి దసరా కానుక కింద ప్రతి మహిళల ఖాతాలలో అటు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విధి విధానాలను చర్చిస్తూ ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మనకి ఇది ఇలా ఉండగా చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది వచ్చేసి నకిలీ పెన్షన్లు తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు చనిపోయినప్పటికీ కూడా వారి పెన్షన్లు ఇంట్లో అనేది తీసుకోవడం అయితే జరుగుతుందంట. ఇటు అంతేకాకుండా అటు ఉద్యోగస్తులు ఉద్యోగ పెన్షన్లు, ఇటు ఆసరా పెన్షన్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వంలో చాలామంది అయితే తీసుకోవడం అయితే జరుగుతుందంట తెలంగాణలో. ఇక వారందరినీ గుర్తించి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయబోతుందంట. ఇక నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది తెలుపడానికి తెలుస్తుంది. ఇక దాదాపు ఈ రెండు కొత్త పథకాలు ఏవైతే ఉన్నాయో మనకి మొదటిగానైతే దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్ల పథకం అనేది రిలీజ్ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తాజాగా జరగబోతున్నటువంటి స్థానిక ఏదైతే సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలలో మనకి దాదాపు ఈ కొత్త పెన్షన్ల పథకం అనేది ఆ ప్రభుత్వం నుంచి లబ్ధిదారులకు చేకూరుస్తేనే వారికి మనకి ప్రభుత్వానికి మంచి చేకూరుతుందనే మనసుతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు పంచాయతీరాజ్ ఎన్నికల ముందే లేదంటే ఎన్నికల తర్వాత నుండైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ల లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నట్టుగా ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మనకి దాదాపు మొన్నటి నుంచే కొత్తగానైతే పెన్షన్ల డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే కొత్త మొబైల్ ఫోన్లలో ఆ పెన్షన్ లబ్ధిదారుల ముఖ చిత్రాలు, ఫొటోస్ అనేది కాపీ చేస్తూ వారి ఫోటోలను దించుతూ వారు ఉన్నారా లేదా, బతికి ఉన్నారా లేదా అని అయితే చెక్ చేస్తూ ఫోటో తీసుకుంటూ వారికి మాత్రమే పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి కొత్త కొత్త మార్పు చేర్పుల ద్వారా మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఒకేసారి ఈ కొత్త పెన్షన్ల డబ్బులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇటువంటి అప్డేట్ చేసినట్లుగానే ఈ కొత్త పెన్షన్లు దాదాపు మన తెలంగాణలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ అక్టోబర్ నెల చివరి వారం దసరా కానుకగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే పోస్ట్ ఆఫీసులలో పెన్షన్లు తీసుకుంటారో వారికి ఈ కొత్త పెన్షన్లు అయితే ముందుగానైతే అందజేస్తారంట. ఇక దాని తర్వాత ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేసిన తర్వాత మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు కూడా అప్పటి నుంచి 18 నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ 2500 రూపాయలను నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే జూలై నెల పెన్షన్లు ఇంకనైతే వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో వారికి వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో 2 నెలల పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలోనైతే ప్రభుత్వం నుంచి జమ చేయనున్నట్లుగానైతే సమాచారం. ఇక నిన్నటి వరకు జూలై నెల పెన్షన్లు పూర్తిగానైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాకపోతే వచ్చే నెలలో 2 నెలల పెన్షన్లు కలుపుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. సో అందుకే బ్యాంక్ ఖాతాకి eKYC updates, NPC link updates mobile నెంబర్కి చేయించుకుంటే మీకు ఏ నెలకు ఆ నెల పెన్షన్లు పంపిణీ చేసిన టైంకే మీ ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని అయితే నేను ప్రతి వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఆ అప్డేట్ చేసుకోకపోతే ఖచ్చితంగా అప్డేట్ చేసుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజు ఉన్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.